నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పార్లమెంట్లో పాస్ అయిన మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ quota కల్పించాలని, అప్పుడే బీసీ మహిళలకు రాజ్యాధికారం దక్కుతుందని రాజ్యసభ సభ్యులు ఆర్.కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఐక్యవేదిక మహిళా అధ్యక్షురాలు కరుణ శ్రీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బీసీ మహిళా సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఆర్.కృష్ణయ్య, కోదండరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ కృష్ణయ్య మాట్లాడుతూ పార్లమెంట్లో పాస్ అయిన మహిళా బిల్లులో బీసీ మహిళలకు జనాభా ప్రకారం సబ్ quota ఇవ్వాలని డిమాండ్ చేశారు. మహిళా బిల్లులో బీసీ మహిళలకు ప్రాతినిధ్యం కల్పించకపోతే మహిళల బిల్లుకు సార్థకత లేదన్నారు. ఇప్పటికే మహిళల బిల్లు రాజ్యసభలో, లోక్సభలో కూడా ఆమోదం పొందింది.
ఉంటున్నది. మహిళల మీద హింసకు అది కారణమవుతున్నది. అందుకని అట్లాంటి దాడులను ఆపాలని చెప్పి, ఆపాలంటే ముందుగా ఈ దుకాణాలు బంద్ చేయాలి అని చెప్పి మనం రెండోది మనం అడగవలసిన అవసరం ఉన్నది. ఇంకేం అవకాశాలు తక్కువైనాయి. ఇంట్లో మీరు ఏది వండితే మేము తింటలేమా, ఉప్పేసినా భరిస్తున్నాం కదా, కారం వేసినా భరిస్తున్నాం కదా, తింటున్నాం కదా అని చాలాసార్లు మేము మాట్లాడితే మీ అటువంటి ఆమెనే ఒక ఆమె లేచి ఏమన్నదంటే, మేము ఓ పూట వండము అనే అధికారం ఉందా మాకు అని. అంటే అది మాత్రం లేదు. వండమనే అధికారం ఉందా అంటే వాళ్ళు మాట్లాడలే, మానవులకు తాళాలు పడ్డాయి మొగోళ్ళకి. ఎందుకంటే వండమని అంటే నడవది, ఎవరికి పొయ్యి కాడ పోయే అది విషయం తెలియదు, ఏం చేయన్నో అర్థం కాదు, ఏ గిన్నె ఏడుందో దొరకదు. చాయ్ పత్త వేసుకొని చక్కెర వేసుకొని చాయ్ చేద్దామన్నా ఆ డబ్బాలు కూడా దొరకాయి. అవి కావు, అవి ఆ పని కానే కాదు. ఆ
అధ్యక్షురాలు ఐక్యవేదిక. అంతేకాకుండా బీసీ మహిళల గురించి హాస్టల్ పెట్టాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, హాస్టల్ పిల్లలకు మంచి భోజనం పెట్టాలని కరుణశ్రీ చాలా రోజులుగా పోరాడుతుంది. ఈ సందర్భంగా మీ అందరికి తెలవాలి, మహిళల గురించి మహిళా వివక్ష ఉంది ఈ దేశంలో. ఈ దేశంలో మహిళా వివక్షత, కుల వివక్షత ఉన్నాయి. ఇవి నిర్మూలించాలంటే తప్పనిసరిగా మీరు అందరూ విజృంభించాలి, పోరాటం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకప్పుడు మహిళలకు ఎలాంటి హక్కులు లేవు. మేము అందరం వచ్చి రిజర్వేషన్లు పెట్టించాం. ఉద్యోగాలలో, విద్యా సంస్థల్లో, చదువులో అధిక గవర్నమెంట్ జాబ్లలో రిజర్వేషన్లు పెట్టించారు. ఈరోజు ఎక్కడ టీచర్లు, డాక్టర్లు, ఆఫీసర్లు అంతా కూడా మహిళలు ఉంటున్నారు. అదేవిధంగా మహిళలకు మహిళా బిల్లు పెట్టాలని పార్లమెంట్లో పెట్టించారు. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు, ఇంకా అన్నిట్లోపల మహిళలకు 50% quota ఇవ్వాలని పోరాడితే 33% quota ఇచ్చారు. అయితే ఈ రోజు మహిళలు కూడా ముందుకు వచ్చి అవి అందుకోవాలి. అయితే మహిళా బిల్లు కేవలం రాజకీయాలకే పరిమితం కావద్దు. ఇప్పుడు మనతో ఉద్యోగాలు ఉన్నాయి, వేరే రాష్ట్రాలలో లేవు. దేశమంతటా కేంద్రంలో, దేశంలోని అన్ని రాష్ట్రాలలో మహిళా బిల్లులో ఉద్యోగాలను చేర్చాలి. మెడికల్ కాలేజీలలో, ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళకి 50% quota ఇవ్వాలని ఈ దినోత్సవం సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మహిళా బిల్లు అంటే 180 మంది ఎంపీలు కాదు, ఈ దేశంలో ఉన్న లక్షలాది మంది ఉద్యోగాలలో వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, సర్పంచులు కావాలి, వార్డు మెంబర్లు కావాలి, అన్ని స్థాయిలలో మహిళలకు సగం వాటా ఇవ్వాలని ఈ వేదిక ద్వారా ప్రధానమంత్రిని నేను డిమాండ్ చేస్తున్నాను. మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, మహిళలను ఎట్లా డెవలప్ చేయాలి పురుషులతో సమానంగా. వెనకటికి ఒక 1000 ఏళ్ళ చరిత్ర తీసుకున్నట్లయితే ఆ రోజు పితృస్వామ్య వ్యవస్థ అనేది ఈ రోజు మొగళ్ళ పెత్తనం ఉంటుంది ఇట్లా. కానీ వెనకటికి 1000 ఏళ్ళ కింద మాతృస్వామ్య వ్యవస్థ అంటే ఆడవిళ్ళ ఇంటి యజమాని, మొగోడు వంట చేయాలి, అట్లాంటి వ్యవస్థ ఉండేది. అది మారుకుంటూ వచ్చి ఈరోజు పితృస్వామ్య వ్యవస్థ వచ్చింది. దీన్ని కూడా మీరు బాగా యాక్టివ్గా చదువుకొని ఉద్యోగాలు చేస్తే మళ్ళా మాతృస్వామ్య వ్యవస్థ వస్తాయి, మగపిల్లలందరినీ గంటే వాటి తిప్పిస్తానని చెప్పి మీ అందరికీ సందర్భం చప్పట్లు ఉండాలి. మగజాతిని వచ్చేస్తా, మీరే పరిచయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ, ప్రతిదీ ఈరోజు ఆస్తి, భూమి, ఇల్లు, ప్రభుత్వ సాయం అంతా కూడా ఆడపిల్లల మీద ఇవ్వాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మీరు తొందర లోపల ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 2500 రూపాయలు మీ ఖాతాలో పడతాయి ఒక నెల అయిన తర్వాత. కాబట్టి మొగోళ్ళకి ఇస్తే తాగుతాడు, బాటలు పెడతాడు. అందుకే ఆడపిల్లలకి ఇవ్వండి అని చెప్పి చెప్పాం. ఆడపిల్లల పేరు మీద పైసలు వస్తాయి. మీరైతే నేను ఆడపిల్లలు అంటే ఎందుకు గౌరవం అంటే, నా చదువుకు మా నాయనకు 300 ఎకరాల భూమి ఉండే. మా నాయన వీడేం చదువుతాడు, వ్యవసాయం చూసుకోమని చెప్పాడు. మా అమ్మ అన్నది 300 ఎకరాల భూమి ఉండదు, 1000 ఎకరాల భూమి ఉండదు, నా కొడుకు చదువుకోవాలి, చదువు అనేది దాని వల్లనే డెవలప్ అవుతారని చెప్పి పట్టుబట్టి చదివించింది మా అమ్మ. అందుకే స్త్రీలు అంటేనే కాపాడమనే గౌరవం. మీరు కూడా సంసారాన్ని దిద్దేది మీరే, మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేది మీరే.